శ్రీమతి రామానుజాయ నమః. ఆళ్వార్ ఎమ్మెరుమానార్ జీయర్ తిరువళ్ళేశ్వరం. అందరికీ కైశిక ఏకాదశి శుభాకాంక్షలు. అదేంటి ఈరోజు కైశిక ఏకాదశి అంటున్నారు? కార్తీక మాసం అయిపోయింది, శుక్లపక్ష ఏకాదశి ఎప్పుడో అయిపోయింది. అంటే శ్రీరంగాది దివ్యదేశాల్లో ఈ రోజున కార్తీక మాసము అనగా సౌరమానం ప్రకారం కార్తీక మాసం ఉంది, దాని యొక్క శుక్లపక్ష ఏకాదశి ఈరోజు. కాబట్టి ఈ రోజుని కైశిక ఏకాదశిగా మన సంప్రదాయంలో వ్యవహరిస్తారు. కావున అందరికీ కైశిక ఏకాదశి శుభాకాంక్షలు. అయితే ఏంటి వైభవం ఈ రోజుకి, శ్రీరంగ దివ్యదేశంలో ఎలా జరుగుతుంది, అలాంటి విశేషాల్ని మనం కొంచెంగా చూసుకుందాం ఈరోజు. అయితే ఈరోజు నంపెరుమాళ స్వామికి పొద్దున్నే శంతను మండపము అని చెప్పి మనకి పెరియ పెరుమాళ యొక్క సన్నిధికి ముందరగా ఉన్న గాయత్రి మండపం, దాని ముందరగా జయ విజయాలు దాటంగానే ఉంటుంది శంతను మండపం. ఆ మండపంలో తిరుమంజనాది కైంకర్యాలు ఇవాళ పూర్తి చేసి మధ్యాహ్నం పూట కొంచెంగా అలా బయటికి విహరించడానికి బయటికి వచ్చినప్పుడు మనకి పగల్పత్తు మండపం అర్జున మండపంలోకి పెరుమాళ్ వేంచేపు చేసి అక్కడ పెరుమాళకి సాయంత్రం కాగానే 360 వస్త్రాల్ని వాళ్ళు మనకు సమర్పిస్తారు. పెరుమాళకి ఒక్కొక్క పెరుమాళకి వస్త్రాన్ని సమర్పించి అలానే ఒక కర్పూరము, ఆ కర్పూర హారతి, తాంబూలము ఇలాంటివన్నీ ఇచ్చేసి పెరుమాళకి ఇవాళ చాలా ఒక ఉత్సవంగా కీర్తిస్తారు. అలానే దాని తర్వాత భట్టర్స్వామి వారు వచ్చి కైశిక పురాణం అనే ఒక పురాణాన్ని తన వ్యాఖ్యానంతో సహా వివరించి అదయ్యాక సుమారుగా అది అయ్యేసరికి మధ్యరాత్రి 3 ప్రాంతం, లేదంటే ఉదయం చాలా ఉదయం 3 ప్రాంతము అలా ఆ సమయం వరకు అవుతుంది. అదయ్యాక పెరుమాళకి ఒక చిన్న ఆరగింపు చేసి 5ంటికి అలా పెరుమాల్ని తిరిగి సన్నిధిలోకి వేంచేపు చేస్తారు. ఆ సమయంలో కర్పూర పడియేట్రం అనే ఒక ఉత్సవం జరుగుతుంది. ఇది కూడా చాలా విశేషమైన కైంకర్యం అనమాట. ఇదేంటో మనము ముందు ముందుగా చూద్దాము. మొదటగా కైశిక పురాణం అంటే ఏంటి? పురాణాలు అష్టాదశ పురాణాలు, వీటిలో ఎక్కడ కూడా కైశిక పురాణం అనే ఒక పురాణం మనకి కనిపించట్లేదు కదా, మరి ఎక్కడి నుంచి కల్పించారు ఈ పురాణాన్ని అనే విషయాన్ని మనం చూసినట్టయితే వరాహ పురాణ అంతర్గతంగా ఉన్నది కైశిక పురాణం. అయితే వరాహ పురాణం వేదవ్యాస మహర్షి రాసినటువంటి అష్టాదశ పురాణాల్లో ఉంది. దాంట్లో నుంచి ఒక చిన్న భాగం కైశిక వృత్తాంతం అని చెప్పి 92, 96 శ్లోకాలతో కూడిన ఒక పురాణం అనమాట ఇది. అయితే ఈ పురాణాన్ని భట్టర్ స్వామి వారు వ్యాఖ్యానించి మరీ ఈ కైశిక ఏకాదశి రోజు, అంటే కైశిక ఏకాదశి రాత్రిపూట ద్వాదశి పొద్దున వరకు విన్నవిస్తూ ఉంటారు. ఏంటి ప్రత్యేకత, దీని యొక్క చరిత్ర ఏంటి అనే విషయాన్ని మనం చిన్నగా చూద్దాం.
కైశిక పురాణంలో ఏం చెప్పబడుతుంది అంటే వరాహస్వామిని భూమి విరాటి చాలా ప్రశ్నలు అడిగేశారనమాట వరాహ పురాణం అంతర్గతంగా. ఏంటంటే అలాంటి ఒక సందర్భంలో అడిగినదే ఈ నంపాడువాన్ అనేటటువంటి ఆయన ఒక భాగవతుడు, వారి యొక్క చరిత్రని మనకి కైశిక పురాణంలో చెప్పారు వరాహస్వామి. అది భూమిదేవి అడిగినట్టుగా వరాహస్వామి దీన్ని చెప్పినట్టుగా మనకి ఈ పురాణంలో మనకి చెప్తూ ఉంటారు పెద్దలు. అయితే ఇందులో ఏంటి అంటే కార్తీక శుక్ల ఏకాదశి రోజు, అంటే సౌరమానం ప్రకారం కార్తీక శుక్ల ఏకాదశి నాడుగా ఈ వృత్తాంతం జరిగినట్టుగా మనకి ఆ చరిత్రలో ఉంటుంది. ఆ రోజున ఏంటంటే నంపాడువాన్ అనే ఒక భాగవతుడు వారు కార్తీక శుక్ల ఏకాదశి రోజు రాత్రిపూట జాగరణ వ్రతం చేస్తూ భాగంగా పెరుమాల్ని నిద్రలేపడానికి, మేల్కొల్పడానికి, పెరుమాళకి సంకీర్తన చేయడానికి వీణను మెడలో వేసుకొని ఒక చండాల కులంలో పుట్టినటువంటి ఒక భాగవతుడు అతను బయటికి వెళ్తున్నట్టుగా ఈ చరిత్ర ఉంటుంది. ఇందులో ఏంటి అంటే అలా బయటికి వెళ్ళిన సమయంలో కురుంగుడి అనే దివ్యదేశంలో, ఇది మనకి దక్షిణాది దేశంలో ఆల్వార్తినగిరి ఆ ప్రాంతంలో తిరుక్కురుంగుడి అనే దివ్యదేశం ఉంది. మహేంద్ర పర్వతం అంటాము. ఆ మహేంద్ర పర్వతం యొక్క ఆ భాగంలో దిగువన ఉన్న భాగంలో తిరుక్కురుంగుడి అనే దివ్యదేశం ఉంది. అక్కడ తిరుక్కురుంగుడి నంబి అనే పెరుమాళ్ళు ఉన్నారు. చాలా ఆశ్చర్యంగా 5 మూర్తులుగా అక్కడ వేంచేసి ఉంటారు పెరుమాళ్ళు. అయితే ఆ తిరుక్కురుంగుడి నంబికి ఇంకో పేరు ఏంటంటే వైష్ణవ నంబి అని పేరు. స్వయంగా రామానుజాచార్యుల వారి వద్దనే వారు పంచ సంస్కారాలు పొందాలి అనే కోరికతోటి వారి నుంచి ఉపదేశం పొందాలని చెప్పేసి మనకు వృత్తాంతం ఉంటుంది రామానుజుల వారి చరిత్రలో. ఏంటి అంటే పెరుమాళ్ళు వచ్చి ఊర్ధ్వపుండ్రం పెట్టించుకుంటారు. రామానుజుల వారి యొక్క శిష్యుడి రూపంలో వచ్చి, వడుగనంబి యొక్క రూపంలో వచ్చి పెరుమాళ్ళు ఒక తిలకం దిద్దించుకున్నారు రామానుజుల వారి చేతన. ఆ శిష్యుడిగా అంటే ఆచార్యుడిగా స్వీకరించారు అనే వృత్తాంతాన్ని మనం చూస్తుంటాం. వారికి వైష్ణవ నంబి అని మన సంప్రదాయంలో పేరు. అయితే అటువంటి పెరుమాళ్ళని సేవించడానికి వెళ్ళినటువంటి నంపాడువాన్ ఏం చేస్తారు అంటే భుజాన వీణ వేసుకొని అలానే పెరుమాళ్ళని జాగరణం చేయడానికి అంటే సుప్రభాతం మేల్కొలుపు పాడడానికి వెళ్తూ ఉంటారన్నమాట. వెళ్తుంటే మార్గ మధ్యన ఒక అర్ధరాత్రి ప్రాంతంలో కాబట్టి బ్రహ్మరాక్షసులు అన్ని సాధారణంగా ఎవరైతే బ్రాహ్మణులు ఉంటారో వారు ఏదన్నా వారు చేసే యజ్ఞయాగాదుల్లో కానీ వేద ఉచ్చారణలో కానీ దోషాలు ఏర్పడినప్పుడు బ్రహ్మరాక్షసులు అవుతారు అనే యొక్క సంప్రదాయం మనకి ఉంది, వేద ప్రతిపాద్యమే ఇది. మనకి ఇటువంటి వారి యొక్క సన్నిధులు కేరళాది దివ్యదేశాలు, కేరళ ప్రాంతంలో అటుగా మనకి చాలా కనిపిస్తుంటాయి. ఆ బ్రహ్మరాక్షసులు ప్రత్యేకంగా కొన్ని గుళ్ళు కూడా కనిపిస్తూ ఉంటాయి. అలా ఒక బ్రహ్మ రాక్షసుడు ఏం చేస్తారు అంటే ఈ నంపాడువాన్ని పట్టుకుని ఉంటారు.
వారు అప్పటికే 10 సంవత్సరాలుగా ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు నంపాడువాన్. అలాంటి పెరుమాళకి చేసే కైంకర్యంలో ఆటంకం కలగకూడదు అని చెప్పేసి ఆ ప్రాధేయపడతాడు నంపాడువాన్ బ్రహ్మరాక్షసుణ్ణి. అయినా సరే నంపాడువాన్ యొక్క మాటల్ని ఆ బ్రహ్మరాక్షసుడు ఆలగించలేదు. వినకపోగా చెప్తారన్నమాట, 10 రాత్రులు అవుతున్నాయి, నేను ఏదన్నా ఆహారం తీసుకొని అలా 10 రాత్రుల తర్వాత దొరికిన అటువంటి ఆహారమైనటువంటి నిన్ను నేను ఎలా వదిలిపెట్టేది? ఒక్కసారి నోటి నుంచి జారినటువంటి ఆహారం తిరిగి మనకి వస్తుందా? నువ్వే న్యాయం చెప్పు, ఇది ఎక్కడైనా కుదురుతుందా? ఇది ఎవరైనా చేస్తారా అంటే అప్పుడు నంపాడువాన్ ఆ పెరుమాళ యొక్క కైంకర్య నిమిత్తమై పెరుమాళ యొక్క కైంకర్యాన్ని నిర్విఘ్నంగా పూర్తి చేయాలని ఒక సంకల్పం కలిగిన వాడు కాబట్టి అతను ఏం చేస్తాడు అంటే ఒక 18 శపథాలు చేస్తాడనమాట. ఒకవేళ నేను గనక నీకు చెప్పిన గడువున పెరుమాళ కైంకర్యం చేసి తిరిగి నీ దగ్గర రాకపోతే నాకు ఈ 18 పాతకాలు చుట్టుకునుగాక అంటే ఒక పాతకం చెప్తారు, దీనికన్నా మించిన పాతకం ఇంకోటి చెప్తారు, దీనికి మించిన పాతకాన్ని చెప్తూ ఉంటారన్నమాట. ఈ 18 పాతకాలు చెప్పి చివరన 18వ పాతకం వినేసరికి బ్రహ్మరాక్షసుడికి ఏకంగా అతనికి అర్థమైపోయింది, ఈ నంపాడువాన్ తిరిగి తప్పకుండా వస్తాడు అంటే నోటి దగ్గర వచ్చిన ఆహారాన్ని కూడా వదిలిపెట్టేటటువంటి ఒక ప్రతిజ్ఞ చేశారు నంపాడువాన్. అలానే వెళ్ళి ఆ వైష్ణవ నంబికి, తిరుక్కురుంగుడి నంబికి తన యొక్క వీణాగాత్రం అంతా చేశారు. చేసి తిరిగి వస్తున్న సమయంలో ఇతన్ని పరీక్షించాలి అనే ఒక సంకల్పంతో ఆ తిరుక్కురుంగుడి నంబి అనే స్వామి ఎవరైతే ఉన్నారో వారు ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో వస్తారన్నమాట. వీరికి ఎదురుగా వచ్చి ఏంటి, ఎవరు నువ్వు, ఏంటి నీ వృత్తాంతం అని చెప్తే, ఇలా ఒక నేను నంపాడువాన్ అనే ఒక చండాల కులంలో పుట్టినటువంటి భక్తుడిని నేను, భాగవతుడిని నేను ఇలా పెరుమాళ కోసము గానం చేశాను, తిరిగి నాకు బ్రహ్మరాక్షసులు దారిలో కనిపించాడు, తన్ని పెరుమాళ కైంకర్యం కోసమై నేను తన దగ్గర కొన్ని మాటలు ఇచ్చే వచ్చాను, అది నెరవేర్చడాన్ని మళ్ళీ నేను తిరిగి వెళ్తాను అని చెప్పి తన వృత్తాంతాన్ని మొత్తం చెప్పాడు. ఇది విన్న వృద్ధ బ్రాహ్మణుడు ఈ నంపాడువాన్ యొక్క ఈ స్థిరత్వాన్ని, సత్య పరిపాలనాన్ని పరీక్షించడానికి కోసమై చెప్తారన్నమాట. ఇక్కడ నుంచి చాలా మార్గాల్లో నీ ఊరికి నువ్వు వెళ్ళిపోవచ్చు, బ్రహ్మరాక్షసుడి దగ్గరికి వెళ్లకుండా ఏంటి నువ్వు ఈ ప్రాణహాని సమయంలో అబద్ధం ఆడవచ్చని వేదం చెబుతుంది, ప్రమాణాలు ఉన్నాయి దీనికి, ఇది పాపం కాదు, వెళ్ళిపో ఇక్కడ నుంచి, బ్రహ్మరాక్షసు చేతిలో పడకుండా వెళ్ళిపోవచ్చు కదా, ఒక చిన్న సలహానిస్తాడనమాట. అది విన్న ఆ నంపాడువాన్ ఆశ్చర్యచకితుడై, అలా కాదు కాదు, నేను ఎవరైతే ఓ స్వామి, నేను ఇలా బ్రహ్మరాక్షసుడికి చాలా పెద్ద వచనం ఇచ్చి వచ్చాను కాబట్టి తప్పకుండా నెరవేర్చాలి, కావున తిరిగి వెళ్తాడన్నమాట. ఆ బ్రహ్మరాక్షసుడు చూసి చాలా ఆశ్చర్యపోతాడు. అదేంటి, ఒక ఆహారం తిరిగి వెళ్ళింది, మళ్ళీ వచ్చేశాడు అంటే తనకి పెరుమాళ మీద ఉన్నటువంటి దృఢ సంకల్పం ఏదో తనకి అర్థమైపోయింది. అయితే నేను నిన్ను ఆహారంగా స్వీకరించను, నీ ప్రాణాన్ని వదిలేస్తున్నాను, కానీ బదులుగా నువ్వు నాకు ఓ చిన్న సహాయం చెయ్యాలి అంటారనమాట. ఈ నంపాడువాన్ ఏంటంటే తన సత్యవచనాన్ని ఎక్కడ తను మీరినట్టు అవుతుందో, అంటే పెరుమాళ్ మీద ఆనబెట్టి వచ్చాడు కదా తను, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రతిజ్ఞ ఎక్కడ భంగనం అవుతుందో అని చెప్పేసి, లేదు లేదు నువ్వు నన్ను ఆహారంగా స్వీకరించాల్సిందే అని చెప్పి కూర్చొని ఉంటారు. అయితే ఈ బ్రహ్మరాక్షసుడు ఉండి తన చరిత్ర అంతా వృత్తాంతాన్ని చెప్పేసి, ఇప్పుడు నువ్వు ఏదైతే పెరుమాళకి గీత కైంకర్యం గేయం చేసి వచ్చావో, గానం చేసి వచ్చావు కదా, దాని యొక్క ఫలితాన్ని నాకు ఇవ్వమని కోరుకున్నాడు అనమాట. చాలా చిత్రమైన ఒక కోరిక ఇది. ఏంటంటే సాధారణంగా ఆహారం తీసుకుని ఉంటే తనకి ఆ రోజు రాత్రికి కడుపు తీరుతుంది, తర్వాత రోజు ఎవరైనా మళ్ళీ వస్తారు, మళ్ళీ ఆహారం తీసుకుంటాడు. అలా కాకుండా ఈ బ్రహ్మరాక్షసుడు కూడా తనకున్నటువంటి పూర్వజన్మ వాసనల ప్రకారంగా ఈ గేయాన్ని తను గానం చేసినటువంటి ఫలాన్ని ఏదైతే ఉందో అది ఆ బ్రహ్మరాక్షసుడు అడిగాడు అనమాట. నంబాడువాను కూడా ఈ చరిత్ర అంతా విన్న తర్వాత సరే ఇస్తాను, ఈ నేను చివరిగా పాడినటువంటి కైశికం అనే ఒక ఆ రాగంలో పాడినటువంటి గేయాన్ని దానికి ఏదైతే ఆ ఫలితం వస్తుందో అది నీకు దారదత్తం చేస్తున్నాను అనగానే ఆ బ్రహ్మరాక్షసుడి యొక్క శాపం తీరిపోయి తను ఉత్తర ఊర్ధ్వగతులకి పొందాడు అని చెప్పి ఈ చరిత్రని మనకి వరాహ పెరుమాళ్ళు చెప్తారన్నమాట. అలానే ఈ కైశిక ద్వాదశి రోజున ఎవరైతే ఈ కైశిక మహాత్మ్యాన్ని వింటారో, లేదంటే కైశికం యొక్క రాగంలో ఆ పాటని పాడుతారో పెరుమాళ కీర్తన కోసమై ఈ వ్రతాన్ని చేస్తాడో వారికి అనేక పుణ్యగతులు పొంది పెరుమాళి పొందుతారు, మోక్షాన్ని పొందుతారు అని చెప్పేసి మనకి ఈ వృత్తాంతంలో చెప్పారన్నమాట. ఇది ఈ వృత్తాంతం. మనము తిరిగి ఆ 18 యొక్క ప్రతిజ్ఞలు ఏం చేశారో, ఆ పాపాలు ఏంటి, ఏ పాపం వినైతే బ్రహ్మరాక్షసుడికి సైతం తను భయం పడ్డాడో అటువంటి వ్రతమే ఆ పాపాలు ఏంటో మనము వచ్చే యొక్క భాగంలో మనం చూద్దాం. ఆళ్వార్ ఎంబెరుమానార్ జీయర్ తిరువళ్ళేశ్వరం శ్రీమతే రమ్యజామాతృ మునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసిని భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళం.